ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గుంటూరులో డయేరియా కలకలం, ఒకరు మృతి. సో మీరు చూసుకున్నట్లయితే గుంటూరులో డయేరియా కలకలం అయితే రేపిందనమాట. నగరంలో డయేరియా విజృంభించింది. శారదా కాలనీలో మున్సిపల్ నీళ్లు తాగి పలువురు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వారిలో పద్మ అనే మహిళ మృతి చెందగా మరో పది మంది జీజీహెచ్లో చికిత్స పొందుతూ ఉన్నారు. బాధితులను కమిషనర్ చేకూరి కీర్తి, జనసేన, తెదేపా నాయకులు పరామర్శించారు. మూడు రోజుల క్రితం డయేరియాతో సంగడిగుంటకు చెందిన కొర్రపాటి ఓబులు మృతి చెందారు. గత కొన్ని రోజులుగా మున్సిపాలిటీ నుంచి కలుషిత నీరు సరఫరా అవుతుందని నగరవాసులు అయితే ఆరోపిస్తూ ఉన్నారు. కుటుంబానికి సంబంధించి న్యాయం చేయాలంటూ తెదేపా, జనసేన నాయకులు జీజీహెచ్ వద్ద ఆందోళన దిగారు. ఆసుపత్రి నుంచి మృతదేహాన్ని తరలించవద్దంటూ నిరసన చేపట్టారు. తాగునీరు సరిగా ఇవ్వలేదని కమిషనర్ ఎందుకని కూడా ప్రశ్నించారన్నమాట. సో మొత్తం సో మొత్తం ఈ విధంగా చూసుకుంటే గుంటూరులో ప్రజెంట్ సిచ్యువేషన్ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంది. డయేరియాతో వరుసగా డయేరియా కారణంగా చనిపోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.